చాలా బాగా పాడేవు బాబు ఈ వయసు కుర్రాలలో ఆ మాత్రం భక్తి తత్పరత ఉండటం చాలా అరుదైన విషయం నీ జన్మ రాముడికి కొడుకు ఆయనే ఈ సకల చరాచర సృష్టికి తండ్రి లాంటివాడు కదమ్మా చాలా బాగా చెప్పేవు బాబు ఏమండి ఇతను అని ఏడి ఇతను రాంబాబు వస్తున్నానండి ఇతను విన్నాను పాట చాలా బాగా పాడాడు ఏమిటి ఆ పాట మీకు నచ్చిందా విశేషమే ఓసారి వీలు చూసుకుని మా ఇంటికి బాబు అలాగే అంటే నాకు వృద్ధులైన తల్లిదండ్రులున్నారు వారిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను వాళ్ళని కూడా తీసుకుని రేపు మీ ఇంటికి వస్తాను వెరీ గుడ్ కన్నవారి పట్ల ఇంతటి ఆప్యాయత అభిమానం చూపే పిల్లలు నాకు బాగా నచ్చుతారా రాంబాబు వెల్ రేపు మీ పేరెంట్స్ ఆయనే మనల్ని ఆహ్వానించాడన్నమాట వాళ్ళ ఇంట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి వాళ్ళకి ఏ మాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అవాస్పాలైపోతుంది నేను చాలా జాగ్రత్తగా ఉంటాను ఆయన ముఖ్యంగా మీరిద్దరు చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి ఏమిటది ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు పొరపాటు కూడా పాడరు బాబు చేతులు కట్టేసుకుంటా నోరు కుట్టేసుకుంటా ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య అలాగే బాబు ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను ఆ ఓకే రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభమవుతుంది రండి రండి అన్ను చూసి కాదురా అటు వాళ్ళని చూసి వాళ్ళని చూసి మరుగు ఒక్కసారి చిన్న మాట విన్న గౌరవం తగ్గించరా హిట్లర్ వెధవా నమస్కారం అండి నమస్కారం నమస్కారం మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి మాకు ఒకే కాకపోతే దీనికి కాస్త మెల్లగన్ను నిజానికి అది మిమ్మల్ని చూసే మరిగిందనమాట విశేషం ఏమిటంటే నన్ను చూసి మొరిగినట్టు అనిపిస్తుంది మీకు అదే తమాషా నాకు నచ్చటం లేదు నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది అదే తమాషా దానికి మెల్లకన్నే కాదు మెల్ల కాలు కూడా ఉంది మా అమ్మ నాన్నండి అలాగా నమస్కారం కూర్చోండి అమ్మా నీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు అతని మాట తీరు మంచితనం ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి సుబులు మన రాంబాబు తల్లిదండ్రిట నమస్కారం అమ్మయ్యా ప్రాణం వచ్చింది ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు ఏమిటి బాబు ఏమన్నా ఈ ఎండలు భరించలేకపోతున్నానన్నా ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూసారా అండి ఎండలు భరించలేకపోతున్నా సరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కడ చేర్చుకుంది ఆ తండ్రిని చూశావా సుబ్బులు ఆ బాధను అడుచుకోటానికే కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు పాపం రాంబాబు మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యాయిని తీర్థయాత్ర అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్ సరదాగా నాలుగుళ్ళు చూసినట్టు ఉంటుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను అలా అన్నావు బాగుంది ఇంకా మేము వెళ్ళొస్తామండి ఒక్క నిమిషం బాబు నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహమ్ ఉంది అయ్యా నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి రాంబాబు నాకు మీ అందరి ఫేస్ లో నచ్చాయ్యా అని చేత ఓ నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి మా ఆదిత్యం స్వీకరించి మరీ వెళ్ళాలి ఇంత తిదిగా చెప్పిన తర్వాత మేము కాదని ఇక్కడే ఉండిపోతాం అమ్మా శాంతి కేవలం మీ పని మీద మా ఊరి నుంచి వచ్చానండి ఓ ఉద్దండి పిల్ల లాంటి మాస్టర్ని కుదిరించాను ఆయన రేపటి నీ గోపి ట్యూషన్ చెప్పడం మొదలు అలాగా నా బాబే నీ దైవల్ల మా గోపి పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకొని వద్దులేండి దీపాలు గొడవ పెట్టకండి ఇప్పుడు ఇప్పటికే వెలుగకపోయి నా బురంత చీకటి మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి అంత గట్టిగా అరవకు నాయనా నాకు చూడనుకుంటారు నలుగురు వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటానంటారు అంతేనా అవునండి అంతే సరిగ్గా అంతే బలగడ్ పెడతారు ఏమ్మా అవునమ్మా ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా మీ పెద్ద తమ్ముడు రంగడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా అదేమిటండి అతను ట్రస్ట్ లో ఉద్యోగం పిచ్చగా ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు ఆ ఓనర్ నాలుగు చావ ఉద్యోగం మానేసి వచ్చేశాను ఓనర్ నిశావా నా బాపే నా కండల కొండే అంత ఒళ్ళు పెంచితే అంతే మరి రోజు ఎవరిని ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది వాడిని సరైన దోవలో పెట్టకుండానే నీ దావు నువ్వు చూసుకుంటావమ్మా అమ్మా పోన్లేమ్మా నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దావును వెళ్ళిపోమ్మా వెళ్ళిపో అమ్మా అమ్మా ఇదే చెప్తున్నాను ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే ఆరు నూరేనా సరే తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా పెళ్లి చేసుకోను కాక చేసుకోను నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను చెప్పదా చేసి మరీ చెప్తున్నాను నా తల్లి నా బంగారే తమ్ముడు అంటే ఎంత ఆపేక్ష నా బిడ్డకి ఏమండి ప్లీజ్ ప్లీజ్